చిత్రాన్నం ఇయ్యాల నిమ్మకాయ పిండుకొని తింటే భలే ఉంటుంది. అక్క బుడ్డలు బుడ్డలు ఆ, చూస్తుంటే నోరు ఊరుతుంటది. చిత్రాన్నం అంటే అంత ఇష్టం నాకు.
అమ్మా, చిత్రాన్నం చేసినావా? నేను తింటామా మామ దాంట్లో.
చిండిపోయిన బంగారు కొండ. ఏమ్రా పిల్లగాన్ని అట్ట కొడుతీవి?
ఇంటికి కొడతావంటే ఇడు భూ అన్న తింటాడా? ఉత్త శనుగుండ్లే తింటాడు.
దాని గుండ్లు బాగా తింటాడు వాడు. బడికాడ తినొచ్చిన బువ్వే లేచిన లై తిందులై, నా దాంట్లో తిందులై తిను. బుడ్డలు ఏరుకొని తింటావు నువ్వు అక్కడే మంచిగా మా మంచులు కాదా?
అన్న, నిజంగా చెప్పండి, మీరు చిన్నగున్నప్పుడు తినలేరా అన్న బుడ్డలట?
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోవద్దు.